Praise the Lord. ఫిబ్రవరి 7వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: తనను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. విలాపవాక్యములు 3వ అధ్యాయం 25వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు పక్షపాతం చూపేవాడు కాదు, అందరినీ ప్రేమించేవాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిననే మాట బైబిల్లో మనం చూస్తాం. ప్రత్యేకంగా దేవుణ్ణి విశ్వసించి, దేవుణ్ణి ఆశ్రయించి, ఆయనను వెతికితే ఆయన వారి ఎడల దయ చూపిస్తాడని ఇక్కడ రాయబడింది. నినివే పట్టణ ప్రజలు దేవుని దృష్టిలో చాలా దోషులైపోతారు. సువార్త ప్రకటించినప్పుడు వారు లోబడతారు, వారిని వారు సరిచేసుకుంటారు. దేవుడు తాను చేయాలనుకున్న కీడు చేయకుండా మానుకున్నట్లు మనం దేవుని వాక్యంలో చూస్తాం కదా. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు దయ కలిగినవాడు. మనం తప్పు చేసినప్పుడు, పాపము చేసినప్పుడు, దేవుడు హెచ్చరించినప్పుడు, దేవుని మాటకు లోబడి తిరిగి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు తాను చేయాలనుకున్న కీడు కూడా చేయకుండా మన పట్ల దయ చూపిస్తాడని మనం తెలుసుకోవాలి. ఆయన దయను, కరుణను, వాత్సల్యతను మనం పొందుకోవాలంటే మనం చేయాల్సింది ఒకటే, ఆయనను ఆశ్రయించాలి, ఆయనను వెతకాలి. కొంచెం మన స్థితి పెరిగితే, మన పేరు, మన ప్రఖ్యాతులు పెరిగితే దేవునితో మనకేంటి పని అని చాలామంది అనుకుంటారు. ఎప్పుడైతే గర్వము, స్వబుద్ధి మనలోకి వస్తుందో అప్పుడే దేవుణ్ణి మనం పక్కన పెడతాం. దేవుణ్ణి పక్కన పెట్టి మనం ఏమీ సాధించలేం. ప్రస్తుతం నీవు కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నావేమో, నీ దారంతా ఎడారిగా కనిపిస్తుందేమో, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావేమో. నువ్వెంత మంచిగా ఉన్నా కానీ నీ బంధువులు, నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టువులు, నీ స్నేహితులు, నీ తోటి ఉద్యోగస్తులు నీ ఎడల కఠినంగా ఉంటున్నారా? నా ఎడల జాలిపడేవారు, దయ చూపించేవారు ఎవ్వరూ లేరని నీవు బాధపడుతున్నావా? దేవుణ్ణి ఆశ్రయించు, దేవుణ్ణి వెతుకు. ఆయన నీ ఎడల దయ చూపిస్తాడు, కృప చూపి నీకు మేలు జరిగిస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.